నమస్తే. నిన్న కలెక్టర్ల సమావేశంలో ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు తన సహజత్వానికి భిన్నంగా చాలా ఫ్రస్ట్రేషన్తో మాట్లాడారు. ఆయన ఏం మాట్లాడారో చూడండి.
మీరు బాగా చేశారని మీరు అనుకుంటున్నారు, ఎండ్ అవుట్కమ్ రావడం లేదు. మీరు బాగా చేశామని అనుకుంటున్నాం నేను కూడా, కానీ ప్రజలు మెచ్చడం లేదు. ఏ స్టేక్ హోల్డర్స్ కోసం పనిచేసామో వాళ్ళు మెచ్చకపోతే there is something. ఒక డిపార్ట్మెంట్ అవుట్ స్టాండింగ్ పర్ఫార్మెన్స్ ఉంది, ఒక డిపార్ట్మెంట్ ఇంకా పికప్ కాల, ఇలాంటివి కూడా సమస్యలు ఉన్నాయి. అందుకే నేను వారానికి ఒక 3-4 గంటలు డేటా మీద కూర్చుంటున్నా.
మీరు బాగానే పనిచేస్తున్నారని మీరు అనుకుంటున్నారు, కానీ మీరు ఎవరి కోసం పనిచేస్తున్నారో వారు మాత్రం మిమ్మల్ని మెచ్చుకోవటం లేదు. ఎక్కడో ఏదో తేడా ఉంది, చెక్ చేసుకోండి అని అన్నాడు. కలెక్టర్లు కినుక వహిస్తారేమోననేటువంటి ఉద్దేశంతో నేను కూడా బాగా పనిచేస్తున్నాను అనుకుంటున్నాను, కానీ ఆశించిన ఫలితాలు రావటం లేదు, ప్రజలు మెచ్చుకోవటం లేదు అనేటువంటి మాట మాట్లాడారు. అంటే ఈ 18 మాసాల్లో సక్రమంగా మనం పనిచేయలేకపోయాము, ప్రజలు కూడా మనం మెచ్చుకునేటటువంటి పరిస్థితిలో లేదు అనేటువంటి మాట సాక్షాత్తు ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారే తన పాలన గురించి వ్యాఖ్యానించాడంటే ఎంత ఫ్రస్ట్రేషన్లో ఉన్నాడో మనకు చాలా స్పష్టంగా అర్థమవుతుంది. ఎందుకు ఈ అసహనానికి కారణం అనేది కాస్త లోతుగా ఆలోచిస్తే ఎవరికైనా అర్థమవుతుంది. కొద్దిగా బుర్ర ఉపయోగిస్తే చాలు. ఏంటంటే ఏదైనా ఒక ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత తన పాలన ఎలా ఉంది అని తెలుసుకోవడానికి ప్రయత్నం చేస్తుంది. ఆధునిక సమాజంలో సర్వేల రూపంలో జరుగుతూ ఉంది. చంద్రబాబు నాయుడు గారు కానీ ఏ రాజకీయ పక్షమైనా కూడా తాను పరిపాలిస్తున్నటువంటి పరిపాలన ప్రజలు ఏ విధంగా అనుకుంటున్నారో తెలుసుకోవాలని సర్వేలు చేయించుతారు. చంద్రబాబు నాయుడు గారు దానిలో చాలా దిట్ట, చాలా సర్వేలు చేయించి ఉంటారు, నెంబర్ 1. రెండవది, మనం ఈ మధ్యన చూస్తున్నాం కదా, చాలా సర్వేలు బయటకు వస్తున్నాయి. ఇప్పుడు ఎన్నికలు జరిగితే కేవలం 31 నుంచి 35 సీట్లు మాత్రమే కూటమి ప్రభుత్వానికి వస్తుంది అనేటువంటి సర్వేలు మనం ఇవాళ ట్రోల్ అవుతున్నాయి చూస్తున్నాం. అంటే దీన్ని బట్టి అర్థమవుతుంది ఏంటంటే ప్రజల్లో ఒక వ్యతిరేకత పెరుగుతుంది. ఈ వ్యతిరేకత పెరుగుతుందనే అంశాన్ని చంద్రబాబు నాయుడు గారికి తెలుసు, ఎందుకంటే సర్వేలు చేయించుకుని చూస్తుంటాడు కాబట్టి. ఆ ఫ్రస్ట్రేషన్లే కలెక్టర్ల యొక్క సమావేశంలో వ్యక్తం చేశారనేది 100కి 100 పాళ్ళు వాస్తవం. అంతేకాదు, ప్రజల అభిప్రాయాలు తెలుసుకోవడానికి జనవరి నుంచి ఆకస్మిక తనిఖీలు చేస్తాను అనేటువంటి మాట, అంటే పెరుగుతున్నటువంటి ప్రభుత్వ వ్యతిరేకతను తగ్గించుకునేటటువంటి ప్రయత్నం చేయాలని చంద్రబాబు నాయుడు గారు అనుకుంటున్నారు. ఇది ఒక అంశం. రెండవది, విపరీతమైన ఫ్రస్ట్రేషన్లో ఉన్నాడు ఆయన తన కుటుంబంలో జరుగుతున్నటువంటి అంశాల మీద.
అది మీ అందరికీ తెలుసు. ప్రధానంగా ఏమిటంటే తన సీట్లో కొడుకు కూర్చోవాలని తాపత్రయపడుతున్నాడు. ఇంట్లో ఉన్న సభ్యులందరూ కూడా ఇంకా మీకు వయసు అయిపోయింది కదండి, లోకేష్ను ముఖ్యమంత్రిగా చేస్తే ఒక పని అయిపోతుంది, మళ్ళా తర్వాత మనం అధికారంలోకి వస్తామో రామో తర్వాత సంగతి, ముందు లోకేష్ను ముఖ్యమంత్రి చేస్తే లోకేష్ మాజీ ముఖ్యమంత్రి ప్రోటోకాల్లో ఉంటాడు అనేటువంటి ఒక ఒత్తిడి జరుగుతూ ఉంది. దీనికి ఆయన పదవీ త్యాగం చేయాలి. పదవీ త్యాగం చేయగలుగుతాడా లేదా అనేది ఘర్షణ పడుతూ ఉన్నాడు. దీనితో పాటు లోకేష్ను ముఖ్యమంత్రి చేస్తే పవన్ కళ్యాణ్ గారి స్పందన ఎలా ఉంటుంది? ఇది ఒక ఘర్షణ. ఈ ఘర్షణల మధ్యన మానసికంగా తీవ్రమైనటువంటి ఫ్రస్ట్రేషన్లో ఉండి అందరికీ తెలిసినటువంటి సత్యం. ఏది ఏమైనా ఒకటి మాత్రం వాస్తవం, ఈ 18 మాసాల్లో ఏ ప్రభుత్వానికి రానంత వ్యతిరేకత చంద్రబాబు నాయుడు గారి కూటమి ప్రభుత్వానికి వచ్చింది అనేది 100కి 100 పాళ్ళు వాస్తవం. ఇది డైరెక్ట్గాను ఇండైరెక్ట్గాను సాక్షాత్తు తెలుగుదేశం వారు చంద్రబాబు నాయుడు గారే అంగీకరిస్తున్నటువంటి అంశమని సందర్భంగా చెప్పదలుచుకున్నాను. ధన్యవాదాలు.
Stay aware, stay bold. Like, subscribe and follow at Ambati Rambabu Official for truth and clarity in today's politics.